చీమల బారు పొట్లపల్లి రామారావు కాలం 1917-2001. జన్మస్థలం ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామం, వరంగల్ అర్బన్ జిల్లా. రచనలు: ఆత్మవేదన, మెరుపుచుక్కలు, మహత్వాకాంక్ష, జీవితం ఖండికలు. పగ మున్నగు అనే రచనలు జైలు అనే కథ నుండి ఆత్మవేదనతో తన కావ్యం ప్రపంచంలోనికి రావడానికి గల నేపథ్యం రాశారు. ప్రక్రియ వచన కవిత. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. విశేష అంశాలు: కథలు, గేయాలు, గల్పిక నవల, నాటకం, లేఖ సాహిత్యం మొదలైనవి అనేక ప్రక్రియల్లో రచనలు చేశాడు. కాళోజీ, వట్టికోట అల్లూరిస్వామి రచనల చేత ప్రభావితులయ్యారు. వరంగల్లో సత్యాగ్రహం చేసిన తొలి కవి. వచన కవిత ఛందోనియతి లేక స్వేచ్ఛగా భావప్రధానంగా కవితాత్మక పంక్తుల్లో సాగుతుంది. వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా వచన కవితలు పేరుపొందాయి. ఆంగ్లంలో ఫ్రీవర్స్గా పిలువబడే వచన కవిత ప్రజాస్వామ్య వాహికగా గుర్తించబడుతుంది. వచన కవితను దాశరథి విద్వత్ ఛందస్సు, శ్రీశ్రీ, కుందుర్తులు వచన గేయం, వచన గీతం అని, కోవెల సంపత్కుమారాచార్యులు వచన పద్యం అని, ఆవంత్స సోమసుందర్ ముక్త ఛందం అని, వరవరరావు స్వచ్ఛంద కవిత అని పేర్కొన్నారు. అంపిరాల విశ్వం వచన కవిత ఆ పేరు పెట్టాడు. మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం వంటి గుణాలు నేర్చుకోవాలని తెలియజేసే ఉద్దేశం గల పాఠం చీమల బారు. చీమల బారు గేయ కవిత ఏ గ్రంథంలోనిది? పొట్లపల్లి రామారావు రచించిన ఆత్మవేదన కవిత సంపుటంలోనిది. మనుషులే నడవలేనంతటి గట్టు దిట్టంగా ఓర్పుతో ఒకరి వెనుక ఒకరు పోయేది చీమలు. మనిషికి వేటియందు శిక్షణ ఉంటే లేములుండవు, వివేకము పోదు. కోటి విద్యలైన తుదకు ఎందుకు పకరించును? కూటికి. కండ్ల ముందు ఎప్పుడు తిరుగు కనులు ఎవరు? చీమలు. చీమలు నడిపించే వారికి లక్షణమేమని పొట్లపల్లి వారి అభిప్రాయం? ప్రాలు మాలు పదానికి అర్థం సోమరితనం విడుచు కడు దుర్గమ బ్రతుకు బాట గలవి చీమలు. మడిమాన్యం లేకుండా ధాన్యము సమకూర్చునవి చీమలు. ఎక్కడికి ఎక్కడికి ఈ సమూహం ఎక్కడికి?